నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వారు. జగన్ ఆ రోల్లోనే సక్సెస్, ఏ రోల్ ఏ రోల్లో కీలక పాత్ర పోషిస్తారు? నిజంగా జగన్ ఆ రోల్లో ఉంటేనే సక్సెస్ అవడానికి గల కారణాలేంటి అన్నీ కూడా ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. ఎప్పుడైతే రెండు వేల పదిలో కాంగ్రెస్తో విభేదించిన తర్వాత ఎప్పుడైతే బయటకు వచ్చేసారో, సోనియా గాంధీతో మాట్లాడిన తర్వాత ఓదార్పు యాత్ర చేస్తానంటూ బయటకు వచ్చారో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్య నడిచారో, తన వాక్చాతుర్యంతో, తన యొక్క బలంతో, తన యొక్క ఎక్స్ప్రెషన్స్తో, తన యొక్క మాటలతో కూడా ప్రజలందరూ కూడా పూర్తిగా దగ్గరయ్యారు. ప్రజలతో కూడా బాండింగ్ నేర్పరచుకున్నారు. సో అదే నేపథ్యంలోనే అప్పుడు సోనియా గాంధీతో విభేదించి పార్టీ బయటకు వచ్చేసి ఆ వైఎస్ఆర్సీపీ అనే యువజన రైతు శ్రామిక పార్టీ అనేది పెట్టుకున్నారు. ఇక ఆ తర్వాత దాన్ని కొనసాగింపుగానే పది సంవత్సరాలు కూడా దాదాపు ప్రతిపక్షంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నారు. సో రెండు వేల పంతొమ్మిది వరకు అంటే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రతిపక్ష హో ప్రతిపక్ష హోదాలోనే ఉన్నారు. సో ప్రతిపక్ష హోదా అంతకుముందు కూడా ప్రతిపక్ష హోదాలోనే ఉన్నారు. సో దాదాపు కూడా పది సంవత్సరాలు ప్రతిపక్ష హోదాలో కీలక పాత్ర పోషించి తన వాక్చాతుర్యంతో ప్రజల పక్షాన ప్రజల తరపు నిలబడి ఏ అంశాలను ప్రస్తావించాలి, ఏ అంశాలను అడగాలి, ఏ అంశాల మీద ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజల యొక్క సమస్యలు ఏంటి, ప్రజలు తనని ఎన్నుకున్నారు కాబట్టి తన యొక్క బాధ్యతను కూడా ఖచ్చితంగా బాధ్యతాయుతంగా నెరవేర్చారు. సో ఇదే క్రమంలోనే తన వాక్చాతుర్యంతో మనం ఇందాకలా అనుకున్నట్లుగా ఈ పది సంవత్సరాల కాలం కూడా పూర్తిగా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిగా చెప్పుకోవచ్చు. సో ఎక్కువగా చూసుకున్నట్లయితే ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి, ఇది ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా వస్తూ ఉంది. సో ఇదే నేపథ్యంలోనే ఎప్పుడైతే సోనియా గాంధీ తన్ని విభేదించిన తర్వాత ఓదార్పు యాత్ర చేయొద్దన్న తర్వాత తిని సొంతగా జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేసిన తర్వాత మళ్ళా తర్వాత పాదయాత్ర చేసిన తర్వాత అధికారంలోకి వచ్చారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా కొంత అధికారులకి, అదేవిధంగా అధికారికి అధికారులకు ప్రజలకు కొంత వ్యత్యాసం ఉంటుంది. సో ఇదే నేపథ్యంలోనే ఒక సీఎం కాబట్టి కొంత ప్రజలతో దూరం అయ్యారు. సో అదేది కూడా మెయిన్గా జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఓడిపోవటానికి అదే కారణం అంటూ కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఓడిపోవటానికి చాలా కారణాలు వేరే ఉన్నప్పటికీ ఆయన్ని పక్కన పెడితే ప్రజలతో సత్సంబంధాలు అనేవి జగన్మోహన్ రెడ్డికి రాజకీయ నాయకుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా ఎక్కువగా ఉంటాయి. జగన్ అన్న, జగన్ మామ, లేదంటే ఇలాంటి పదాలు కూడా ఎవరికి ఇచ్చుకోరు. తన ఆత్మీయంగా ఉన్న వాళ్ళకో లేదంటే బాగా కనెక్ట్ అయిన వాళ్ళకో కూడా ఇలాంటివి ఇచ్చుకుంటారు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి మాటలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ప్రజలతో సత్సంబంధాలు అనేవి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి. కానీ జగన్ ఎప్పుడైతే అధికారంలోకి వెళ్ళిన తర్వాత వన్స్ మారిపోయారంటూ కుటుంబ సభ్యులే అతన్ని వ్యతిరేకించడం, ఆ తర్వాత ప్రజలు కూడా ఏ బాధ చెప్పుకోవాలన్నా జగన్ అన్న ఉన్నాడు అనే ధైర్యం ఉన్నా కానీ అప్పుడు లేకపోవటము, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లేకపోవడం అనేది ప్రజలు కూడా కొంత దూరం చేసిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలక్షన్స్ తర్వాత రీసెంట్గా ఇంకా మళ్ళీ కూడా ఆయన ప్రతిపక్ష కూడా హోదా దక్కకపోగా ఇంకా రారు, రాజకీయాలు కూడా కొంచెం దూరంగా ఉంటారు, ఆ తర్వాత వస్తారు. సో మళ్ళీ కూడా వచ్చిన తర్వాత నుంచి రాజకీయాలు మొదలు పెడతారు. సో ఇంతకు ముందులాగే ఉంటారా ఉండరా, ఇప్పుడల్లా అయితే రారు ప్రజలకు అనేది కూడా కొంత ఊహాగానాలు వ్యక్తమైన నేపథ్యంలోనే ఆ తర్వాత సడన్గా వినుకొండలో జరిగిన దారుణ ఘటన, అదేవిధంగా ఆ తర్వాత అసెంబ్లీలో ప్లకార్డులు పట్టుకొని ఆ మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే ప్రీవియస్ jagan ఇప్పుడున్న jagan ఇద్దరు కూడా ఒకటే, ఖచ్చితంగా ఇదే జగన్మోహన్ రెడ్డి కావాలి అనుకున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉంటేనే ఇలాంటి వాక్చాతుర్యతని ప్రదర్శిస్తారు, ప్రజలతో కూడా మమేకం అవుతారు అనుకున్నారు. కానీ అధికారంలో ఉన్నా కానీ అలాగే ఉండాలి. కానీ jagan కోరుకున్నది మాత్రం అది కాదు, ఖచ్చితంగా ప్రజలతోనే ఉండాలనుకున్నాడు. కానీ అధికారం వచ్చిన తర్వాత వన్స్ మారిపోయారైతే ఏమైతే వచ్చినాయో వీటిలన్నింటిలో కూడా కొట్టిపడవేసే విధంగా చెప్పుకొచ్చారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు ఎప్పుడైతే వినుకొండ ఘటన జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అప్డేట్ అయ్యి మళ్ళీ ప్రజలతో తను ఓడిపోవటానికి కారణాలు తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ ప్రజలతో ఉండటం, ప్రజలతో మాట్లాడటం, ప్రజలు కలుపుకొని వెళ్ళటం, వినుకొండలో జరిగిన గుంటూరు, అదేవిధంగా చిలకలూరుపేట, ఈ విధంగా వినుకొండలో జరిగిన బారులు తీరిన ప్రజలు నీరాసనాలు పడుతున్న ఘట చాలా సంఘటనలు కూడా మనం వెలుగులోకి చూసాం, మనందరూ కూడా కళ్ళతో వీక్షించాం. సో ఇదే నేపథ్యంలోనే ఎయిర్పోర్ట్లకు వెళ్ళినప్పుడు అటు పులివెందులు కానీ నెల్లూరు కానీ, అదేవిధంగా ఈ రోజు ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఢిల్లీలో తెలుగువారు కూడా జనం jaganకి కూడా నీరాజనాలు పలికేందుకు కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా పూర్తిగా jaganతో మమేకం అవుతానే ఉన్నారు. సో ఇదే నేపథ్యంలో చూసుకున్నట్లయితే jagan ఎప్పుడైతే ప్రజలతో మంచుకుంటారో అదే ప్రజలు కూడా కోరుకుంది, ఆ పాత్రలోనే jagan కూడా ఉండాలి. ఖచ్చితంగా ఇలాగే ఉంటే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తారంటూ కూడా వైసీపీ నేతలు అంటున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా మంది నేతలు ఇప్పుడిప్పుడే మీడియా ముందుకు కూడా వచ్చి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, jagan ఓడిపోవటానికి jagan జనంతో జన jagan కూడా సత్సంబంధాలు సరిగా లేవు అనేది. సో ఇప్పుడు అదంతా కూడా ఒక తెర వెనుక కాబట్టి ఇప్పుడు తెర ముందు కూడా ఇప్పుడు బాగానే ఉన్నారు, జనంతో మమేకం అవుతున్నారు. కాబట్టి వైసీపీ నాయకులు అనుకున్నట్లు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవుతారా అనేది కూడా ఖచ్చితంగా మనం చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.